Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు టీ టైం స్నాక్స్ రెసిపీ చూద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీ. ప్రాసెస్ చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంతేకాకుండా స్నాక్స్కి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ ఇష్టం ఉన్న వారికి ఈ రెసిపీ అనేది ఖచ్చితంగా నచ్చుతుంది. మీ అందరూ కూడా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు నిండా గోధుమ పిండి వేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు కూడా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. పసుపు, ఉప్పు, ఆయిల్ కూడా పిండికి పట్టేంత వరకు బాగా పిండిని రఫ్ చేస్తూ కలుపుకోండి. ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పట్టాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోండి. ఇలా రెడీ అయ్యింది కదా, దీనికి మూత పెట్టుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోండి. గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసుకుని కొంచెంగా సాల్ట్ వేసుకుని చిటికెడు పసుపు కూడా వేసుకోండి. వాటర్ కాగటం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక కప్పు మీల్ మేకర్ని వాటర్లో వేసుకోండి. ఒక్క ఐదు నిమిషాలు పక్కన పెట్టుకున్నట్లయితే వేడివేడి నీళ్ళల్లో మీల్ మేకర్ అంతా కూడా బాగా నాని ఉంటాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత అవన్నీ కూడా స్ట్రైనర్లోకి వడగట్టుకోండి. వాటర్ అనేవి ఏమీ లేకుండా మీల్ మేకర్ని గట్టిగా ఒత్తుకున్నట్లయితే వాటర్ అన్నీ కూడా కిందకు వచ్చేస్తాయి. ఈ విధంగా నేను చూపించిన విధంగా చేసుకోండి. మీల్ మేకర్లో వాటర్ అనేవి ఏమీ ఉండకూడదు. ఈ విధముగా ప్రెస్ చేస్తూ నొక్కినట్లయితే దానిలో ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉంటే అవన్నీ కూడా గిన్నెలోకి వచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో పెట్టుకుని చల్లారి పెట్టుకోండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అవన్నీ కూడా జార్లో వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ ఏమీ ఉండకూడదండి. వాటర్ ఉన్నట్లయితే మరీ ముద్దలాగా పేస్ట్ లాగా వచ్చేస్తుంది గ్రైండ్ చేసినప్పుడు. అలా కాకుండా తురుములాగా రావాలి. ఇలా బరకగా పొడి పొడిలాడుతున్నట్లుగా రావాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. దీనిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకులు కొన్ని వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, పచ్చిమిర్చి ముక్కలు కొన్ని వేసుకోండి.
ఆనియన్స్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఇవి మూడు కూడా ఆనియన్స్తో పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా మగ్గాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోవాలి. అంతవరకు కూడా ఇలా కలుపుతూ మగ్గించండి. బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ తురుముని వేసుకుందాం. ఇదంతా కూడా ఆనియన్స్తో పాటు బాగా కలుపుకుని ఫ్రై చేసుకోండి. బాగా కలుపుకుని ఫ్రై చేసుకుని ఘాటుకి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. ఈ కారం అంతా కూడా కర్రీలో కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఒక అర గ్లాస్ వాటర్ పోసుకున్నట్లయితే మనం వేసిన ఉప్పు కారం అంతా కూడా మీల్ మేకర్కి బాగా పడతాయి. వాటర్ పోసుకుని గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయి కర్రీ ముద్దలాగా దగ్గర పడేంత వరకు ఉడికించండి. తర్వాత ఒక గుడ్డును తీసుకుని ఎగ్ తీసుకోండి. దానిని ఇలా బ్రేక్ చేసుకుని కర్రీలో వేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. చిటికెడు మిరియాల పొడి కూడా వేసుకుని ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ కూడా ఎగ్తో పాటు కర్రీలో కలిసేంత వరకు బాగా కలుపుకుని మగ్గించండి. వాటర్ అనేవి ఏమీ లేకుండా కర్రీ బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకుని మూత పెట్టుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని కర్రీ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకుని నానబెట్టుకున్న గోధుమ పిండిని చూద్దాం. ఈ గోధుమ పిండి అనేది బాగా నానింది, సాఫ్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు పిండిలో నుంచి ఒక ఒక చిన్న పిండి ముద్దని తీసుకుని చపాతీలాగా ఒత్తుకోండి. ఇలా వీలైనంత పల్చగా చపాతీని ఒత్తుకోండి. చపాతీ పీటకి పొడి పిండిని అప్లై చేసి చపాతీని ఇలా రోలర్తో బాగా సాగుతున్నట్లుగా చేసుకోండి. మరీ పల్చగా ఉండకుండా మందంగానే చేసుకోండి. పిండి బాగా నానినట్లయితే ఇలా సాఫ్ట్గా వస్తుందండి. ఇలా బాగా రోల్ చేసుకున్న చపాతీ ప్రెస్ చేసుకున్నాం కదా, ఒత్తుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా ఉడికించి రెడీ చేసి పెట్టుకున్న కర్రీని చూద్దాం.
మనం రెడీ చేసి పెట్టుకున్న కర్రీని అలా చపాతీ మీద పైన అంతా కూడా మొత్తానికి చపాతీ అంతా కర్రీ వచ్చేంత వరకు ఇలా చేత్తోనే పలుచగా చేసుకోండి. ఒకే చోట ముద్దలాగా కాకుండా మనం చేసుకున్న చపాతీ సైజ్ అంతా కూడా కర్రీ మొత్తం పూర్తిగా సరిపోయేలా పెట్టుకోండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా కింద నుంచి పైకి రోల్ చేయండి. ఇలా మడత పెట్టినట్లుగా చేసుకోండి. ఎంత వీలైతే అంత టైట్గా చేయండి. ఇలా పై వరకు కూడా రౌండ్గా చేసుకుని ఇలా చేసుకోండి. నేను చూపించిన విధంగా చేసుకోండి. ఇప్పుడు చాకుతో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్క పీస్ పీస్ని తీసుకుని ఇలా రెండు వేళ్లతో కిందకి ప్రెస్ చేస్తున్నట్లుగా చేసుకున్నట్లయితే ఇలా అప్పడంలాగా వస్తుందండి. ఇలా ఒత్తుకోండి. మరి ఎక్కువగా నొక్కారంటే కర్రీ అంతా బయటకు వచ్చేస్తుంది. అలా కాకుండా లైట్గా రెండు వేళ్లతో ప్రెస్ చేసుకుని ఇలా చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా ఇలా చేత్తో ఒత్తుకుని ప్లేట్లో పెట్టుకోండి. అలా మనం కలిపి పెట్టుకున్న పిండిని అలాగే ఉడికించి పెట్టుకున్న కర్రీని కూడా ఇదే ప్రాసెస్తో రెడీ చేసి ఆ పీసెస్ అన్నీ కూడా ప్లేట్లోకి సర్ది పెట్టుకోండి. మనం వేళ్ళతో ఎక్కువగా గట్టిగా ప్రెస్ చేసినట్లయితే కర్రీ అంతా బయటకు వచ్చేస్తుందండి. అలా కాకుండా ఇలా స్లోగా చేసుకోండి. ఇలా ఇవన్నీ కూడా రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకుని దానిలోకి ఒక ఎగ్ తీసుకుని ఇలా బ్రేక్ చేసి వేసుకోండి. ఇదంతా కూడా స్పూన్తో బాగా బీట్ చేసుకోండి. ఇలా ఎల్లో ఎగ్ వైట్ ఎగ్ కూడా మొత్తం కలిసిపోయేంత వరకు బాగా బీట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న పూరీలను అలా ఎగ్లో డిప్ చేసి ఆయిల్లో స్లోగా వేసుకోండి.
ఇలా నేను చూపించిన విధంగా రెండు వైపులా కూడా కరెక్ట్గా ఎగ్ అంతా కూడా కోట్ అయ్యేలా డిప్ చేసుకుని స్లోగా ఆయిల్లో వేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని వేసుకోండి. ఇలా మొత్తం మనం కట్ చేసి ప్రెస్ చేసుకుని పెట్టుకున్న పీసెస్ అన్నీ కూడా అలా ఎగ్లో డిప్ చేసి అలా ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవటమే. ఇలా ఎగ్తో చేసిన రెసిపీస్ అనేవి చిన్నపిల్లలకి చాలా చాలా నచ్చుతాయి కదండి. అంతేకాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలాంటి రెసిపీస్ చేసి అప్పుడప్పుడు పిల్లలకి పెడుతూ ఉంటే వాళ్ళు కూడా సరదాగా తింటారు. అంతేకాకుండా రెసిపీకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి, కొత్తగా అనిపిస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసుకోవటమే. మరి ఎక్కువగా ఫ్రై చేసామంటే కలర్ అంతా కూడా మారిపోతాయండి. ఇలా కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. చిన్నపిల్లలే కాదండి, పెద్దవారు కూడా చాలా ఇష్టంగా తినొచ్చు, అంత కమ్మగా ఉంటే. ఇలా కరెక్ట్గా డీప్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి డైలీ నోటిఫికేషన్కి వస్తే ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడండి. రెసిపీస్ కానీ ప్రాసెస్ కానీ నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇదే విధముగా మిగిలిన వాటిని కూడా ఎగ్లో డిప్ చేసి అలా ఆయిల్లో వేసుకోండి. మొత్తం అన్నీ కూడా ఇలా ఆయిల్కి పట్టినన్ని వేసుకుని కరెక్ట్గా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత అన్నీ కూడా తీసి ప్లేట్లోకి పెట్టుకోండి. ఇంకా రెడీ అయిపోయండి. చాలా టేస్టీగా ఉండే ఎగ్ స్నాక్స్ రెసిపీస్. మీ అందరికీ కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.